అంటే ఇప్పుడు మీరు నమ్మలేదు అనుకోండి, మిమ్మల్ని అంటలేదు నేను. ఒక వ్యక్తి యెహోవా నమ్మపోతే అప్పగించాడా? మీరు నమ్మారు, మీరు యెహోవా నమ్మారా?
అవునండి. అక్కడ సార్ మనం చూస్తే బైబిల్లో చూడాలి సార్, ఏదైనా బయట ఆడ చూస్తాం సార్, మీరు ఏం మాట్లాడతారు?
రాజుగారు మీరు యెహోవా నమ్మారా?
మనం బైబిల్లోనే చూడాలి సార్.
యెహోవా దేవుడు నమ్మారా మీరు?
మన బయట ఆడ ఇప్పుడు నేను బైబిల్ ప్రకారమే మాట్లాడతాను సార్, బైబిల్లో నిరూపిస్తాను సార్.
అంటే బైబిల్లో అప్పగిస్తారు కానీ బయట అప్పగిస్తాడా?
సార్ సార్ ఇజ్రాయెల్ పిల్లల్ని అన్యులకు అప్పగించినట్టు నేను నిరూపిస్తాను సార్, బైబిల్లోంచి చూపిస్తాను మీకు.
బైబిల్లో వాళ్ళు ఎవరు? నేను అదే చెబుతున్నాను మీకు రాజుగారు. యిర్మీయా గ్రంథం 31:31లో ఇజ్రాయిల్ వార్లారా నా నిబంధన మీరు మర్చిపోయారు, మీతో కొత్త నిబంధన చేస్తున్నాను, ఆ నిబంధన పాత నిబంధన మంచిది కాదన్న అంటే అర్థం ఏంటి?
అంటే ఇప్పుడు అప్పుడు తప్పు చేశానని ఆయన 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 అనుకున్నాడా? అప్పుడు నేను పొరపాటు చేశాను ఇటువంటి నిబంధనలు పెట్టి, ఇప్పుడు మారుస్తాను అనేది ఆయన పశ్చాత్తాపడ్డా?
పాత పొరపాటు చేసి అనుకోవాలా? పొరపాటు దేవుడు పొరపాటు చేస్తున్నా అనుకోడండి.
అంటే ఒకసారి ఆయన పశ్చాత్తాపడ్డాడండి
దేవుడు పొరపాటు చేసే అనుకోండి. ఇప్పుడు కొద్ది గాలివాన వచ్చింది, ఇప్పుడు గాలివాన, ఇప్పుడు నిన్న తుఫాన్ ఎవరు రప్పించారు చెప్పండి?
సార్. ఇప్పుడు పొరపాటు చేశానని ఆయన ఒకసారి అనుకున్నాడు, దాని గురించి కూడా నేను నిరూపిస్తాను.
అరే ఒక నిమిషం ఆగండి. నిన్న తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్ ఎవరు రప్పించారు?
అదే ఇది తప్పు చేశాను అని ఆయన పశ్చాత్తాపడ్డట్టు నేను నిరూపిస్తా.
మీరెందరో మీరు అసలు మీ దగ్గర ఉన్న తప్పుడు విధానం ఏంటంటే అసలు ఎందరో మీరు లోడ లోడ సార్, నేను ఒక్క నిమిషం ఆగండి సార్ అన్నా, ప్లీజ్ రిక్వెస్ట్ సార్ అంటున్నా. నిన్న తుఫాన్ ఎవరు తెప్పించారు? నేను తుఫాన్ రావడానికి కారణం ఎవరు?
చెప్పండి చెప్పండి, ఇక మీరు ఏం చెప్తారో చెప్పండి సార్.
ఏం చెప్పడం కాదు, మీరే చెప్పాలి. కాదు కాదు సార్, మీరే చెప్పాలి. నేను తుఫాన్ రావడానికి కారణం ఏంటి?
నేను చెప్పమంటారా?
మీరే చెప్ప, మిమ్మల్ని అడిగాను సార్ నేను.
నేనేం చెప్తానంటే, ఇక్కడ వాయు కాలుష్యం పెరిగిపోవటం వల్ల మనుషుల యొక్క విధి విధానాల్లో వాళ్ళు ఏదైతే వాడుకుంటున్నారో ఆ వాడుకునే విధానం మారిపోవడం వల్ల ఎక్కువ కాలుష్యం వెదజల్లడం వల్ల సమతుల్యత లోపించి వాతావరణంలో ఎప్పుడు ఎలా పడాలో వర్షం పడకుండా అర్ధాంతరంగా అంతా కూడా గజిబిజి గందరగోళం అయిపోయి ప్రకృతి విలయతాండవం చేస్తా ఉంది. ఇది మనిషి యొక్క తప్పిదం, మనిషి యొక్క మూర్ఖత్వం.
మరి దేవుడు ఏం చేస్తున్నాడు? మనిషి మనిషి తప్పేదో దేవుడు ఏం చేస్తున్నాడు?
భగవంతుడు కొన్ని కొన్ని సార్లు ఆయన ఓపిక అనేది ఉంటది, దాని తర్వాత అది భగవంతుడు అనేది నాశనం చేయడానికి ఉండదు సార్, ఏదైనా ఆపడానికే ఉండదు.
చూసారా ఆన్సర్ కూడా. ఇప్పుడు అసలు మీకైతేనేమో, మీ దాకా వచ్చే వరకేమో దేవుడికి ఓపిక
మనిషి యొక్క క్రియలు బట్టే సార్, కర్మ సిద్ధాంతాన్ని బట్టి మేము అనుకుంటాం సార్, మనిషి యొక్క క్రియను బట్టి వాడికి ప్రతిక్రియ అనేది జరుగుతుంది అంతే.
సార్, దేవుడు ఓపిక పడతాడు, దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు చేస్తాడు.
అది దేవుడు నాశనం చేస్తాడనే దానికి నేను ఒప్పుకోను సార్.
ఏం సార్ మీరు మాట్లాడేది?
నేను దేవుడు మనిషిని నాశనం చేస్తాడనడానికి నేను ఒప్పుకోనండి.
ఎవడు కంపు వాడికి ఇంపని, అది కాదు రాజు గారు,
మనిషికి ఎప్పుడైనా దేవుడు మంచి చేస్తానికే ఉపయోగిస్తాడు కానీ అది వీడు తప్పు చేశాడు కాబట్టి వీడికి తుఫాన్ తెచ్చి నాశనం చేస్తా అనేది నేను ఒప్పుకోనండి.
ఎవడో కంపు వాడికి ఇంపని మీకు మీ వరకు వచ్చే వరకే మీకు ఇంప, వేరే గ్రంథాల దగ్గరికి వెళ్ళే వరకేమో వేరే వాళ్ళది మీకు ఇది చిలుక.
మీరు ఎట్లా ఒప్పుకుంటారు చెప్పండి సార్. నా విధానం నేను చెప్తాను, మీ విధానం చెప్పండి సార్.
ఏం సార్ మీరు మాట్లాడేది? What is influence sir? మీరు మాట్లాడేదానికి అర్థం పడటం లేదు.
సార్ నా విధానం నేను చెప్తాను, ఇది మనిషి యొక్క తప్పిదం అని చెప్తాను.
ఎంత మాట తీసి పక్కన పెట్టండి.
లేదు లేదు మా దేవుడు నాశనం చేస్తున్నాడని మీరు చెప్తే తప్పులేదు, దానికి నేను కూడా ఒప్పుకుంటాను.
ఇక సార్ మీరు వాస్తవాలు మాట్లాడాలి సార్, అంతే. ఎందుకంటే మన జనాలు చూస్తున్నారు మనం.
సార్ ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్న ప్రశ్న, నేను ఇక్కడ ఉన్నటువంటి కాలుష్యం వల్ల, ఈ మనిషి చేసే యొక్క తప్పిదాల వల్ల వాతావరణంలో సమతుల్యత లోపించి ఇలాంటి విపత్కర పరిస్థితులు వస్తాయని అన్నాను.
ఈ సృష్టి మీద దేవుడు ఆధిపత్యం ఉందా లేదా?
ఇప్పుడు అవునండి, ఇప్పుడు ఈ తుఫాన్ తెచ్చింది ఎవరు?
సృష్టిని దేవుడు నడిపిస్తున్నాడు, దేవుడు ఉన్నాడా లేడా? మీరు ఏ వాదాన్ని బలపరిచారండి?
సార్
నాస్తిక వాదాన్ని బలపరిచారు మీరు.
సార్ ఈ తుఫాను తెచ్చి నాశనం చేసింది యెహోవా అంటారా?
నాస్తిక వాదాన్ని మీకు కనీసం అది అర్థం కావట్లా రాజు గారు.
పోనీ అట్టనే చెప్పండి, ఈ తుఫాను తెచ్చి జనాన్ని నాశనం చేసింది మాత్రం మా దేవుడు యెహోవా అంటారా? పోనీ అతను నేను ఒప్పుకుంటా, తప్పలేదు, మీరు ఏది చెప్తే అది
అదిగా సార్, మీరు నాస్తిక వాదాన్ని మా దేవుడు ఏదో మీ దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మా దేవుడు ఒప్పుకున్నట్టేనా మీరు? మా దేవుడు సృష్టి మీద ఆయనకి అధికారం ఉందని మీరు ఒప్పుకున్నట్టేనా?
కాదండి. మీరు ఏమంటారు అంటే మా దేవుడు ఏది కూడా విలయతానో ప్రళయతానో తేడండి ఆయన.
ఇప్పుడు మీ దేవుడు, మరి మీ దేవుడు ఏం చేస్తున్నాడు? మా దేవుడు చేస్తున్నాడు నాశనం. మీ దేవుడు ఏం చేస్తున్నాడు?
మా దేవుడు రక్షించువాడు మాత్రమే, ఏది దుర్మార్గులను కాదు.
నిద్రపోతున్నాడు. మరి దేవుడు రక్షించేవాడైతే నేను తుఫాన్ నుంచి రక్షించలేదే.
మా దుర్మార్గులు రక్షించడు మా దేవుడు, సన్మార్గులు మాత్రమే రక్షిస్తాడు.
నిన్న ఓన్లీ దుర్మార్గులే అంటే నిన్న పంట నాశనం అయిపోయి నిన్న పంట పోయి ఏడుస్తున్న వాళ్ళు దుర్మార్గులా?
దుర్మార్గానికి ఎప్పుడు కూడా దుర్మార్గాన్ని ఎప్పుడు శిక్షిస్తాడు, సన్మార్గులు మాత్రమే రక్షిస్తాడు మా దేవుడు.
అంటే ఇప్పుడు రైతులు మీరు దుర్మార్గులు అంటారా?
ఆ
ఇప్పుడు రైతుల్ని, పంట పోయిన రైతులు మీరు దుర్మార్గులు అంటారా?
నేను రైతు, అయ్యో నాయనా దేవుడా, నేను మళ్ళీ రైతుల దగ్గరికి పోయారండి ఇజ్రాబాబు గారు మీరు.
మరి అదేగా రైతులను దుర్మార్గులు అన్నావు నువ్వు. మరి దుర్మార్గులు నాశనం చేస్తున్నాడు నిన్న, మరి నల్లాడిపోయిందా రైతులేగా వాళ్ళ పంటలు పోయి?
ఇప్పుడు నేనేమంటాను, దీనికి మా దేవుడికి ఎటువంటి సంబంధం లేదు నేను చెప్పాను.
అంటే రైతుల టోటల్ దుర్మార్గులు అన్నావా నువ్వు? రైతులు దుర్మార్గులా
మరి మీరు ఇప్పుడు చెప్పండి, మీ దేవుడికి తుఫాన్ రావడానికి సంబంధం ఉందా సార్?
అంటే మీ దేవుడు లేడా? మీ దేవుడు లేడా అంటే నేను చెప్పాను, ఇప్పుడు మీ దేవుడు ఉన్నాడా లేడా?
తుఫాన్ రావడానికి మా దేవుడికి సంబంధం లేదు సార్, నేను ఒప్పుకుంటున్నా.
ఇప్పుడు మీ దేవుడు ఉన్న అంటే మీ దేవుడు లేడప్పుడు దేవుడు తుఫాన్ రావడానికి దేవుడు లేకుండానే వచ్చింది తుఫాను.
మా దేవుడు తుఫాన్లు, విలయ తాండవాలు, టోర్నడోలు, ఏంటి భూకంపాలు తేడా ఆయన. నేను చెప్పాను.
అరే రే రే రాజుగారు
అరే ఇప్పుడు మీ దేవుడు తుఫాను, టోర్నడోలు, భూకంపాలు
ఆగండి, మాస్టర్ గారు కలుగుతాను ఆగండి,
తెస్తారా?
మాస్టర్ గారు కలుగుతాను ఆగండి సార్. భోజనం చేశారు రాజుగారు? భోజనం చేశారా?
అయిపోయింది.
హైదరాబాద్లోనే ఉన్నారా?
లేదు బెంగళూరు.
బ్రహ్మాండ స్వీకారం అయిపోయినట్టుంది ఇలా.
చేశారు చేశారు, మంచి పని జరిగిందిగా.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి
నిద్రపోతున్నట్టున్నాడండి.
పర్వాలేదులే, మరి ఏముందిలే, మాట్లాడుకున్నాం కదా. సరేలేండి.
సరే పెట్టండి, ఇది టాపిక్ పెట్టండి.
మరి
పాపము యేసుక్రీస్తు అదేనా మీ ఇంటెన్షను?
నేనేమన్నానంటే యేసు మన పాపాల కోసం చనిపోలేదని నేను నిరూపిస్తానండి. ఒకటి, దశమ భాగం అనేది అసలు పాస్టర్లకు సంబంధం లేదు. రెండు,
అలాగే
ఓకేనా. ఇంకోటి ఏదో చెప్పానండి, విగ్రహారాధన బైబిల్ ప్రకారం నిషేధం. ఈ మూడు
అలాగే.
అది
ఇప్పుడు విగ్రహారం చేయకూడదని మీరు చెప్తారా లేకపోతే ఏం చెప్తారు? మీరు ఇంటెన్షన్ అర్థం కాదు నాకు. మీరు మూడు అన్నారు కానీ ఏం చేస్తారు?
చేయకూడదండి, చేయకూడదండి.
విగ్రహారం చేయకూడదు, ఎక్సలెంట్.
విగ్రహారం చేయకూడదు.
చేసేవాళ్ళు విగ్రహారం చేసేవాళ్ళు ఏమైపోతారు?
పాస్టర్లు దశమ భాగం తీసుకోకూడదు. యేసు మనుషుల పాపాల కోసం చనిపోలేదు. ఈ మూడు అంశాల మీద మనం మాట్లాడదాం, ఓకేనా? ఈ మూడు అంశాల మీద.
దశభాగం తీసుకోకూడదని మీరు చెబుతున్నారా?
అవును, బైబిల్ ప్రకారం తీసుకోకూడదు.
అది బైబిల్ ప్రకారం చెప్పాలి.
నాకేమైనా నేను చెప్పాను, నేను ఎవరినండి? నేనేమన్నా యెహోవానా చెప్పడానికి?
అదే అదే బైబిల్ ప్రకారం దశభాగం తీసుకోకూడదు.
అంతే.
బైబిల్ ప్రకారం దశభాగం తీసుకోకూడదు. రెండోది విగ్రహారం చేయకూడదు, ఎక్సలెంట్. మూడోది
మూడోది, యేసు పాపుల కోసం చనిపోలేదు,
బైబిల్ ప్రకారం యేసు పాపాల నిమిత్తం చనిపోవాలా.
పాపుల కోసం చనిపోలే.
రెండు, దశమ భాగం తీసుకోకూడదు.
మూడు, విగ్రహారాధన చేయకూడదు బైబిల్ ప్రకారం.
ఆ మూడు సబ్జెక్టుల మీద మాట్లాడదాము. ఎప్పుడు మాట్లాడదామంటే కొంచెం నేను ఫ్రీ అవగానే మీకు ఫోన్ చేస్తా, ఖచ్చితంగా,
పర్వాలేదండి, మీరు ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు చేయండి,
తప్పకుండా చేస్తా.
ఇబ్బంది ఏం లేదు. మనం పూర్తిగా మాట్లాడుకుందాం ప్రశాంతంగా.
అలాగే అలాగే అలాగే.
అవసరమైతే గుణదల వెళ్ళిపోదాం అందరం కలిసి వెళ్ళి ధర్నా చేద్దాం.
మేము రాము, మీరు వెళ్ళండి.
గుణదల మేరీ మాత విగ్రహం తీసేదాకా పోరాటం కొనసాగిద్దాం.
ఎందుకంటే అలాగే అలాగే.
మీరు అన్నారు కదా లక్షల కోట్లు సంపాదించుకున్నారని, అది వ్యాపారం బాగా పెద్ద బిజినెస్ అయిపోయింది. దేవుడు బిజినెస్ సంబంధించి ఒక వ్యాపార వస్తువు కాకూడదు.
ఏడ నిలువు దోపిడీ చేసినా, ఏడ కానుకలు వస్తున్నా దాన్ని వ్యతిరేకిద్దాం. ఏ గుడి కానుకలు రాకూడదు.
100% నేను వ్యతిరేకిస్తానండి. దేవుడికి ఏడ డబ్బు అవసరం లేదు. అది మా గుళ్ళల్లో కానీ, మీ చర్చిల్లో కానీ, మసీదుల్లో కానీ దేవుడికి డబ్బు అవసరం లేదు.
అలాగే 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 అలాగే. ఓ పని చెప్పారా, జగన్ ఇక్కడే ఉంటాడు, దేవాదాయ శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి సార్ మీరు డబ్బులు తీసుకోమాకండి అని చిన్న నోటీస్ ఇచ్చిపోయారా?
100% చెప్తానే ఉన్నామండి.
నోటీస్ ఇచ్చారా? దేవాదాయ శాఖ నోటీస్ ఇచ్చారా?
మేము లైవ్ దానికి కూడా మేము ప్రిపేర్ అవుతాం. రేపొద్దున వెళ్ళి ఈ ఆల్రెడీ ప్రభుత్వం అయిపోయింది కాబట్టి 6 నెలలు, ఇంకా 4 నెలలు ఈ ప్రభుత్వం నెక్స్ట్ వస్తే ఈ ప్రభుత్వానికి ఇస్తాం, నెక్స్ట్ ఏ ప్రభుత్వానికి వస్తే ఆ ప్రభుత్వానికి వినతి పత్రం ఇస్తాం.
ఈ వరకల్లా ఇచ్చేయాల్సింది, ఎందుకంటే మీరు సపోర్ట్ చేశారు. కాదు కాదు సార్, మేము కూడా సపోర్ట్ చేసేవాళ్ళం, మేము కూడా వచ్చేవాళ్ళం. మీరు సపోర్ట్గా రాజుగారు దేవాదాయ శాఖ
దేవాదాయ శాఖ అనేది నిజంగా నాకు తెలిసి రద్దు చేయాలి. దేవుడి యొక్క మాన్యం హిందువులకే ఉపయోగపడాలి. అలాగే అదే విధంగా ఎవరు కూడా కానుకలు వేయొద్దు. భగవంతుడికి కావాల్సినవి ఉన్నాయి. ఏవైతే డబ్బు రానటువంటి గుళ్ళు ఉన్నాయో అందులో ఉన్నటువంటి డబ్బు ఈ చిన్న చిన్న గుళ్ళకి బదిలీ చేసి పూజా కార్యక్రమాలు చేయించాలనేది నా ఆలోచన.
మీరు ఒక ఫోరం పెట్టుకొని శుభ్రం దాని మీద పోరాడితే బాగుండేది రాజుగారు.
లేదండి, ఆ ప్రయత్నం చేస్తాం మేము. ఇప్పుడు ఏంటంటే ముందు మొదలవ్వాలి కదా, యాక్చువల్గా మొదలవ్వాలి కదా, దాని మీద కూడా పోరాటం చేస్తాం. అదే విధంగా సాయిబాబాను కూడా కొలవకూడదని కూడా మేము ఒక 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 మూమెంట్ తీసుకొస్తాం. అదే విధంగా మీరు కూడా ఏం చేస్తారంటే బైబిల్ విగ్రహారాధన లేదు కాబట్టి మేరీ మాతను కానీ యేసు ప్రభుల వారిని కానీ బైబిల్ ప్రకారం చర్చిలో ప్రతిష్ఠించకూడదు.
ఎవరిని ఎవరిని ఎవరిని
బైబిల్ ప్రకారం నా సొంత అభిప్రాయం నేను చెప్పను.
మీరు అన్నవాడు మంచిదేగా.
ఈ విషయాలు కూడా మీరు
ఆధారం బైబిల్ చూపిస్తారు, ఆధారం బైబిల్ చూపిస్తారు మీరు, అంతేనా?
అంతే బైబిల్ ప్రకారం అండి, నాకేం సంబంధం అండి, నేను ఎందుకు చెప్పాలి?
అదే
బైబిల్ ప్రకారమే మాట్లాడదాం మనం.
చేయండి, మీరు అనుకున్నది చేయండి సార్, తప్పేముంది. మీకు మానవత్వ, మీకు మత స్వేచ్ఛకు వాక్ స్వతంత్రం మీకు ఉంది రాజ్యాంగం ప్రకారం చేయండి.
ఎవరికైనా ఉందండి, మీకు ఉంది, నాకు ఉంది, అందరికీ ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకొని మంచి పనులు ఉపయోగిద్దాం, దోపిడీని అరికడదాం.
ఉన్నప్పుడు కూడా కొంతమంది దీంట్లో దిగుతారు. కొంత రాజకీయం ఉంది. మీరు ఎమ్మెల్యే పోటీ చేస్తారు, నేను చేయలేదుగా, నాకు ఇష్టం లేదు, I'm not interest. మీకు ఇంట్రెస్ట్ చేశారు అంతేగా, నన్ను మీరు పురిగొలపకూడదు కదా, నాకు ఇష్టం లేని దాన్ని నన్ను రమ్మనకూడదు. నాకు ఇష్టం లేని పని నా చేత మీరు చేయించకూడదు.
కాదండి, ఇష్టమా అయిష్టమా అనేది వదిలేస్తే ధర్మమా అధర్మమా అనేది మాట్లాడాలి అంతే.
ధర్మం ఎప్పుడైనా, ధర్మం ఆధారం ఎప్పుడంటే ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నేను చేయాలా వద్దా?
నీ ఇష్టం అనేది
ఇప్పుడు గాంధీ మహాత్ముడు స్వతంత్రం తెచ్చాడంటారు, ఇప్పుడు ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. తప్పుడు, అసలు తప్పుడు ఎవరు?
ఆయన ఒక్కడే ఆడితే అన్ని వేస్ట్ మాటలు కానివ్వండి.
అదే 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 చూసారా, ఎమ్మటే రెవల్యూషన్ వచ్చేసింది.
నాయకత్వం
గాంధీ ఆడ తెచ్చాడు రండి అని అంబేద్కర్ రాజ్యాంగం రాశాడంటారు, యాడ రాశాడు అతను అంబేద్కర్ అంటున్నారు.
చెప్పేది వినండి సార్. గాంధీ గారు తెచ్చాడు, గాంధీ గారు తెచ్చాడు, మరి అందరు చనిపోయాలంతా వాళ్ళు మనుషులు కదా కాదండి.
చూసారా, పేరు ఒకటికే వచ్చింది.
మూమెంట్ కి ఆయన నాయకత్వం వహించాడు, నాయకత్వాన్ని వహించి ఒక రూట్ చూపించాడు.
మరి అట్లాంటప్పుడు 1947 నుంచి ప్రతి రూపాయి మీద గాంధీ బొమ్మ ఎందుకు ఉంది, వేరే బొమ్మ ఎందుకు ఇలా
ఆయన ఒక జాతి పితగా ఎన్నుకున్నారు కాబట్టి ఆయన యొక్క గౌరవార్థం, ఆయన యొక్క త్యాగానికి ఫలితంగా గాంధీ గారు బొమ్మ వేస్తారు.
ఎందుకు ఎన్నుకోవాలి? జాతిపిత ఆయన ఒక్కడేనా? జాతిపిత ఆయన ఒక్కడేనా?
కానీ ఆయన ఒక్కడి వల్లే స్వతంత్రం వచ్చింది అనడానికి మరి అది కరెక్ట్ కాదు.
మరి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి సార్
మరి భగత్ సింగ్ ఎందుకు చేశాడు? మరి అల్లూరి సీతారామరాజు ఏం చేశాడు?
అదే అనేది అయ్యా, నేను మీకు సపోర్ట్ చేస్తున్నాను సార్, నేను వ్యతిరేకించట్లా, ఎందుకంటే
మరి పెద్ద బ్రహ్మన్న, మరి వీళ్ళంతా ఏంటి? మరి సుభాష్ చంద్రబోస్ గారు,
నేను దేశభక్తుణ్ణి, భారతదేశం నా మాతృభూమి కాబట్టి భారత
మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, వీళ్ళంతా త్యాగమూర్తులు కదా పెద్దలందరూ కూడా, ఒక్కలే కాదు కదా. ఏదైనా ఉద్యమం ఒక్కరితో మొదలవ్వచ్చు కానీ ఒక్కరితో పూర్తి అవ్వదండి.
నాకన్నా మీరు నేనే మాట్లాడకపో చూడరంటే మీరు ప్రతి చూడలా.
అందరి త్యాగాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి సార్.
నేను అనేది అదే, మీతోటి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఢిల్లీ బెంగళూరులో ఉన్నారు ఫ్లైట్ ఎక్కండి ఆడ సార్, జాతిపిత ముద్రిస్తున్నారు, కొత్త కొత్త నోట్లు వస్తున్నాయి, దాన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ పెట్టండి సార్. ఆయన దాని ఏమంటారు, హోంశాఖ మంత్రిగా ఉండి చాలా సంస్థలను విలీనం చేశాడు సార్.
భగత్ సింగ్ ఫోటో వేయండి సార్, అల్లూరి సీతారామరాజు ఫోటో వేయండి సార్, లాలా గజపతిరావు ఫోటో వేయండి సార్ అని చెప్పి అనండి సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు చెప్పింది న్యాయబద్ధం.
ఏ ఇప్పుడు లాలా గజపతిరావు ఉన్నాడు, ఆంధ్ర కేసరి,
ఎందుకంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆయన యొక్క ధీరత్వం, ఆయన యొక్క త్యాగం ఈ దేశం యొక్క సమగ్రతకు ఉపయోగపడింది.
అసలు అందరికన్నా ముందు నేతా సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు.
ఇంకా నిజంగా చెప్పాలంటే ఈ దేశం ఫస్ట్ లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చేతిలో ఉన్నట్టుగా అయితే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ దేశం అనుభవించేది. మన దురదృష్టం ఏంటంటే
అంతకన్నా ముందు నేతాజీ సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆయన మర్చిపోయారు మీరు.
ఆయన గాని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ వీళ్ళు చేసినట్టుగైతే బాగుండేది. దురదృష్టం మనకి ఆయన ఏం చేస్తాం. ఓకేనా?
సరే సార్.
నెహ్రూ గారికి వెళ్ళింది, మనం దురదృష్టం. ఈ దేశం ఇన్ని బాధలు పడుతుందంటే ఈ దుర్మార్గపు కాంగ్రెస్ యొక్క విధి విధానాలే ఈ దేశం యొక్క ఇబ్బంది.
మళ్ళీ అటు పార్టీలోకి వెళ్తే మళ్ళీ ఇబ్బంది వస్తుందండి, చాలా ఇబ్బంది వస్తుంది పార్టీ. ఎందుకంటే మతతత్వ పార్టీల వల్ల దేశం చీలిపోయింది అనుకోండి సార్.
లేదండి లేదు.
ఆల్రెడీ ఇప్పటికే ముస్లిం 35 కోట్ల మంది ఉన్నారు, క్రైస్తవులు 25-30 కోట్లు వచ్చేసారు, సిక్కులు పార్సీలు ఉన్నారు. మరి చీలిపోయామనుకో మళ్ళీ ఇంకో బ్రిటిష్ వాడు వస్తాడు మన దేశానికి.
లేదు, మేము మతతత్వం అనేది ఎక్కడ లేదండి.
మతతత్వం చెప్పమాకండి, ఐక్యం చెప్పి చూడండి, ఒక దేశం ఐక్యంగా, దేశం గురించి మాట్లాడమాకండి, దేశం గురించి మాట్లాడద్దు.
ఈ కాంగ్రెస్ మతతత్వవాదం యొక్క విధి విధానాలు కాంగ్రెస్ అనండి. దానికి చెప్పేదేనండి సార్, సార్ నేను చెప్పేది ఏంటండి సార్, నేను చెప్పేది ఏంటండి సార్, సార్ నేను చెప్పేది ఏంటంటే ఏమండి ఈ దేశం సార్ మీరు నిజంగా నిజాయితీగా మాట్లాడతానంటే నేను మాట్లాడతా.
కానీ ఆ స్థాయి మనకు లేదు. కానీ మన స్థాయి ఏంటంటే దేవుడి గురించి మాట్లాడండి ఓకే, కానీ దేశం గురించి మాట్లాడమాకండి.
ఏంటంటే ఈ దేశం యొక్క మూల నివాసులు హిందువులు, హైందవులు, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు.
హిందూ అనే పదం, హిందూ పదానికి అర్థమైంది
ఈ వేరు ఈ హిందూ పదానికి అర్థం ఏంటంటే హిందూ నాగరికత, హిందూ యొక్క పరివాహ ప్రాంతంలో హిందువులు హిందువులు అంటూ వచ్చారు. సనాతనం హైందవం అనేది మేము మాది సనాతన అనేది మాకు పూర్వకాలం నుంచి ఉంది.
ఎవరన్నారు? హిందూ మీనింగ్ చెప్పండి.
సనాతనం మేము హిందువులు అనేది ఇదే ఉంటాయి. క్రిస్టియన్స్ అంటారు, క్రైస్తవులు అంటారు, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు నేనేమంటానంటే మూల నివాసులు. మీ తాత ఎవరండి సార్?
మీరు ఒక మాట కాదు కాదు,
మీ ముత్తాత ఎవరండి సార్? మీరు దయచేసి కొంచెం వినండి.
ఆగండి ఆగండి. నేను చెబుతా ఎవరో హిందూ అంటే మాదంతా సింధు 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 సివిలైజేషన్, సింధు నాగరికతలో
మీ తాత కానీ మీ ముత్తాత కానీ హిందువులే కదా, సనాతనులే కదా. తాత మీరు మతం మారి సార్, మీరు మతం మారి క్రైస్తవులు అయ్యారు, దానికి మేము కాదంటలేదు.
మేము మా పూర్వీకులు అందరూ మెసొపొటేమియా నుంచి వచ్చి సింధు నది ప్రాంతాన్న పరివాహక ప్రాంతంలో నివాసం ఉన్నారు కాబట్టి సింధు నాగరికత మాది. దాన్ని పర్షియన్ వచ్చి ఆడికి సీలేదు కాబట్టి హిందూ అంటే కాఫీర్ దౌర్భాగ్యుడు అని ఆ చిన్నజీయర్ స్వామి చెప్పాడు.
మెసపటోనియానా? మీ పూర్వీకులు ఎజ్రా గారు మీరు మెసపటోనియా నుంచి వచ్చారా?
హిందూ అంటే కాఫీర్ అంట, దౌర్భాగ్యుడు. మా పూర్వీకులు ప్రపంచం అక్కడి నుంచి వెళ్ళింది కదా.
ప్రపంచం ఆ నుంచి ఎందుకు వెళ్ళిందండి? మీ పూర్వీకులు ఎవరు అన్నాను నేను
ప్రపంచ ఓల్డ్ సెమిటిక్ లాంగ్వేజెస్ కానీ ఓల్డ్ సివిలైజేషన్ మొత్తం మెసొపొటేమియా ప్రాంతాల నుంచి ప్రపంచానికి ఎస్టాబ్లిష్ అయినాయి.
సార్. ఇవన్నీ ఎందుకండి? మీ పూర్వీకులు సార్ ఎజ్రా గారు, మీ పూర్వీకులు మెసపటోనియా నుంచి వచ్చిన వారా?
మేము సింధు నాగరికత పరివాహక ప్రాంతంలో ఉన్న మా పూర్వీకులు
నాకు తెలియదు సార్. ఇప్పుడు సార్ నేను తెలియక అడుగుతున్నాను సార్. ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పటికీ గుంటూరు ఆ ప్రాంతంలో ఉన్నారు వాళ్ళు.
ఇజ్రాయెల్ అనే ప్రాంతమే ఏర్పడే ఇజ్రాయెల్ పేరు వచ్చి 70 ఏళ్ళు అయింది.
ఇశ్రాయేలు.
అది ఇజ్రాయెల్ దేశమే లేదు అసలు. మెసొపొటేమియా, సుమేరియను, అకాడియను, అస్పురియను, బబులియను, పార్షియను, గ్రీకులు, రోమీయులు, చాణికులు, చోళులు,
అంటే మీరు అక్కడి నుంచి వచ్చారా? అయితే మెసొపొటేమియా నుంచి వచ్చారా? ఓకే ఓకే.
అందరూ ప్రపంచ మతాల నుంచి వచ్చిన వాళ్ళే సోదరా.
ప్రపంచ విషయం నాకు చెప్పమాకండి, మీరు వచ్చింది చెప్పండి అంటున్నా నేను.
టోటల్ భారతదేశం మొత్తం అక్కడి నుంచి వచ్చింది.
సార్ ఇవన్నీ ఎందుకండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
నేను చెప్పలా ఎల్లం భాష్యం అని, హిందూ ఎల్లం భాష్యం అని ఆర్కియాలజిస్ట్ చెప్పాడు, నేను చెప్పలా.
ఇప్పుడు అట్ట కాదండి సార్, నేను యాడ నుంచి వచ్చానో నేను చెప్తా, మీరు యాడ నుంచి వచ్చారో మీరు చెప్పండి. మీరు యాడ నుంచి వచ్చిందో మీరు చెప్పాలి కానీ నా విషయం కూడా మీరు చెప్తే ఎట్లా అండి?
ఒకసారి భారత వరల్డ్ సివిలైజేషన్ కొట్టండి, వరల్డ్ హిస్టరీ కొట్టండి.
నా ఆట కూడా మీరే ఆడితే ఎట్లా అండి? మీ ఆట మాత్రం మీరు ఆడండి, నా ఆట కూడా మీరు ఆడితే ఎట్లా? మీరు బౌలింగ్ చేస్తే నేను బ్యాటింగ్ చేస్తాను, బౌలింగ్ బ్యాటింగ్ మీరే చేస్తే మేమెందుకండి ప్రేక్షకుల్లాగా?
అది కాదు, హిందూ అంటే కాఫీర్ అని దౌర్భాగ్యుడు అని సంజీవ్ స్వామి చెప్పాడు, నేను చెప్పలా, మీ హిందువు చెప్పాడు. మనందరం సింధు నాగరికత వచ్చాం, సింధులో పరిచయంలో సీ లేదు కాబట్టి, ఈ లేదు కాబట్టి, సీ లేదు కాబట్టి ఈ అన్నారు.
కాదండి, బౌలింగ్ బ్యాటింగ్ మీరే చేస్తే మేమెందుకు ప్రేక్షకుల్లాగా?
అది మీకు కూడా తెలుసు.
మీరు మెసొపొటేమియా నుంచి వచ్చారు, రాసుకోండి. హైదరాబాబు గారు మెసొపొటేమియా అనే దేశం నుంచి వచ్చారు, రాసుకో సిద్ధ, అయిపోయింది మ్యాటర్ క్లోజ్. ఇంకేంటి ఇంక విషయాలు చెప్పండి, అంతే కదా. వెరీ గుడ్, ఓకేనా?
ఓకే.
జై భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
భారతదేశానికి జై, భారత ప్రజలకి జై, భారతదేశం మా సోదరులకి సోదరీమణులకి జై,
అంటే అంటే కాదండి, మీ అమ్మగారిని మీరు గౌరవించరా?
భారతదేశ సోదరీమణులకి జై, భారతదేశ సోదరులు నా దేశానికి, నా భారతదేశానికి జై జై జై.
కాదు సార్, హైదరాబాబు గారు, మీరు ఇక మీరు కడుపులో ఉన్నప్పుడు మీ మతం ఏందో తెలియదు సార్.
నా భారతదేశం వర్ధిల్లాలి, నా భారతదేశ ప్రజలు అభివృద్ధి పొందాలి.
సార్ వినండి వినండి, మీరు కడుపులో అమ్మ కడుపులో ఉన్నప్పుడు మీ మతం ఏందో తెలియదు.
ఆ భారతదేశం మాత అనేదాన్ని గోవాల్కర్ ఒక విగ్రహంగా తయారు చేసి ప్రపంచ భారతదేశాన్ని నాశనం చేశాడు.
మీరు బయటకు వచ్చినాకే మీ మతం ఏంది, మీ కులం ఏంది, మీ కథ ఏంది తెలిసింది. కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు అమ్మ కడుపులో ఉన్నట్టే
1889లో గోవాల్కర్ ఒక దుర్గామాత విగ్రహాన్ని చేసి ఇదే భారత మాత అన్నాడు.
సార్. ఇప్పుడు మనం అమ్మ కడుపులో ఉన్నట్టే ఈ దేశంలో ఉన్నాం కాబట్టి అమ్మగా భావించి భారత్ మాతాకే జై అని చెప్పండి, తప్పే ఉంది.
అది తప్పు. ఎప్పటికి ఎప్పటికి
అంటే ఇప్పుడు బైబిల్లో ఆడవాళ్ళకి విలువ లేదని చెప్పేసి మీరు ఏ విధంగా ఆ దేశాన్ని అమ్మగా మీరు ఎందుకు కొలవరు
అందుకనే ఆడవాళ్ళకి విలువలు పడే సతీసాగరం పెట్టి, కన్యాశుల్కం పెట్టి, పురుషులు చెప్పితే ఆడపిల్లని తీసి కాల్చారు.
సార్?
భలే గౌరవించారు మీరు స్త్రీలని.
ఏదైతే జరిగిందో సతీ సహగమనం, అది సార్ సతీ సహగమనం అనేది ఏదైతే జరిగిందో దాన్ని ఖండిస్తున్నా నేను.
ముందు మొగుడు చచ్చిపోతే మొండ అని చెప్పి బొట్లు పెట్టి తెల్ల గొడ్లు కట్టి గుండులు చేసి మూల గుర్తులు పెట్టారు.
అది మనుషులు తమ స్వార్థం కోసం అది చేసినటువంటి పని.
భారతదేశాన్ని భలే గౌరవించారు భారతదేశ స్త్రీని.
ఇప్పుడు దేవుడే చెప్తాడు కదా, మరి దేవుడు ఏం చెప్పాడు?
ఈ రోజు కూడా మూలన గుర్తు మొండనం చేసి
వ్యభిచారం చేసే స్త్రీని రాళ్ళతో కొట్టి చంపమన్నాడు కదా.
మొగుడు చచ్చిపోయిన వాడిని ఎదురొస్తేనేమో మొండ అని చెప్పి ఎదురు రాకూడదా?
మరి దేవుడి యొక్క విధి విధానం ఏంది సార్?
మరి భార్య చచ్చిపోతే భర్తను కాల్చలేదే?
దేవుడు ఏం చెప్పాడు సార్? మీ దేవుడే చెప్పాడు కదండి, వ్యభిచారం చేసే స్త్రీని రాళ్ళతో కొట్టి చంపాలి, వ్యభిచారం చేస్తే ఆ అమ్మాయి యొక్క బట్టలు ఎత్తి తన మానాన్ని చూపించాలని చెప్పి దేవుడు చెప్పాడు కదా.
భారతదేశానికి మీరు ఇచ్చే గౌరవం అదే. ఇప్పుడు రాముడు ఇక్కడ ఉన్నాడు, సీత అక్కడ ఉంది. సీతను తల్లి ఎందుకు దూకమన్నాడు? ఏమండి, ఏడుందండి భారతదేశ స్త్రీ గౌరవము, భారతదేశ స్త్రీ గౌరవం ఏడుందండి?
మనుషులు చెప్పిన దానికి ఏముంది? సార్. మనుషులు చేస్తే వాడిని ఎదవ అన్నాం సార్, నేను మూర్ఖుడు అన్నాను సార్. ఆడపిల్లని తగలబెట్టిన వాడిని మూర్ఖుడు, ఎదవ, పనికిమాలుడు అంటాను నేను.
కన్యా శుల్కము సతీ సాగనం పెట్టి మొత్తాన్ని కాల్చి మొండాన్ని కూర్చి మూల కూర్చి చదువులు ఆడవాళ్ళు స్త్రీలు ఉన్నాయి సార్.
మరి ఈ విషయంలో కూడా మరి ఏమంటారు? దేవుడు మీరు అంటారా అదే మాట
ఆడదేశానికి ఆడపిల్లలకు చదువు చెప్పించారా సార్?
సార్? సార్ నేనేం చెప్తాను, ఆడవాళ్ళని బానిసలుగా చేసుకోవడం కానీ, ఆడవాళ్ళని సెక్స్ వర్కర్ కానీ చూడడం కానీ, ఆడవాళ్ళు గౌరవించకపోవడం కానీ తప్పు.
ఆడపిల్లలకు చదువు చెప్పించారా? 90 ఏళ్ళ వాడికి 5 ఏళ్ల పిల్లలు పెళ్లి చేసేది ఏమంటే
ఆడవాళ్ళ వల్లే మనం ఉన్నాం.
కన్యా శుల్కం చేసి సతీ సాగామని చేసి తీసుకెళ్ళి కాలుస్తారా?
అమ్మని, ఆడవాళ్ళని గౌరవించాలి.
భర్త మూడు చచ్చిపోయి ఆడపిల్లలను కాలుస్తారా తీసుకెళ్ళి?
అందుకే మేము ఆడవాళ్ళని గౌరవించాలి కాబట్టి దేశాన్ని అమ్మగా చూస్తాం.
మరి భారత మాత అంట, ఏడాది భారత మాత, భారత పిత ఏమయ్యాడు?
అది మీరు గమనించాలి. ఆ స్త్రీలని గౌరవించాలి కాబట్టి స్త్రీలని అమ్మగా చూస్తున్నాం, దేశాన్ని అమ్మగా చూసి అమ్మ అంటున్నాం.
భారతదేశ స్త్రీ నా తల్లి, భారతదేశ స్త్రీ నా తల్లి, భారతదేశ స్త్రీ నా సోదరి, భారతదేశ స్త్రీ నా తల్లి, భారతదేశ స్త్రీ నా సోదరి, నా ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తా నా సోదరిని.
అది కాబట్టి కాబట్టి భారతదేశాన్ని అమ్మగా భావించిపోయేది మీ అమ్మగారే ఈ దేశం అనుకో సార్.
నేను భారతదేశాన్ని నా సోదరులా గౌరవిస్తా, భారతదేశాన్ని గౌరవిస్తా.
మీ అమ్మగారు ఎవరైతే ఉన్నారో పవిత్ర సార్, మీ పవిత్రమైన అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మగారిలో దేశాన్ని చూసుకో. మా అమ్మగారికి దేయాన్ని తప్పే ఉందా? పోయేది.
భారతదేశ స్త్రీ నా తల్లి, భారతదేశ స్త్రీ నా సోదరి, భారతదేశ స్త్రీలు నా చల్లగా ఉండాలి.
కాబట్టి సార్ ఈ దేశాన్ని మీ అమ్మలో చూసుకొని భారత్ మాత అని చెప్పి పోయేదే ఉంది.
దేశ అభివృద్ధిలో నా పాత్ర అపారంగా ఉంది.
మీ ఇప్పుడు ఈ దేశాన్ని సార్, ఈ దేశాన్ని మీ అమ్మగారిలో చూసుకున్నావు అనుకో, నేను కూడా ఈ దేశాన్ని మీ అమ్మగారిగా చూసుకొని భారత్ మాతకి జై అంటాను నేను, మీ అమ్మగారిలో చూసుకొని నేను.
నా దేశ ప్రజలు, నా దేశం వర్ధిల్లాలి. భారతదేశానికి జై,
సరే పో ఇంకా నీకు అంతే.
భారత ప్రజలకు జై, నీకు జై. మన రాజుగారు బాగుండాలి, రాజుగారు సిస్టర్ అందరూ, మా సిస్టర్ గారు, మా మేనోళ్ళు అందరూ బాగుండాలి.
సరే సరే సార్, అదే అమ్మని గౌరవించు మీరు, కాబట్టి మీరు అమ్మని గౌరవించరు. సరేలే పాని, ఓకే సార్. ఇంకా మీ ఇప్పుడు చెప్పాము, వినకపోతే ఏం చేస్తాం?
రాజుగారికి జై, రాజుగారు బాగుండాలి.
సరే సరే, ఇంకేం చేస్తాం. సరే మరి నెక్స్ట్,
మీరు చక్కగా మా సిస్టర్ గారు వర్ధిల్లాలి, మా మేనల్లు వాళ్ళు వర్ధిల్లాలి.
సరే నెక్స్ట్ మళ్ళీ పెడదాం.
అమ్మ మీ అమ్మ నా అమ్మే, నీ తల్లి నా తల్లి, నీ సోదరు నా సోదరే.
అదే సార్, అదే పర్లేదు, ఇబ్బంది ఏం లేదు.
మీరు బాగుండాలి సార్, మీరు చల్లగా ఉండాలి. కానీ భారతదేశానికి జై, భారతదేశంలో ఔన్నత్యానికి జై, నా దేశం బాగుండాలి.
సరే ఇప్పుడు నెక్స్ట్ మీకు నెక్స్ట్ మంత్ కాల్ చేస్తాను.
యుద్ధం వస్తే రాజుగారు నేనండి, యుద్ధం వస్తే ఏకే ఫార్టీ నిలబడేది నేను ఫస్ట్, నేనే నా దేశం కోసం. అది గుర్తు పెట్టుకోండి మీరు.
Okay, very good very good very good.
I'm Indian Christian. నేను నా ప్రాణం ఒడ్డుతా నా దేశం కోసం. ఆ సంగతి మీకు తెలియదు.
చూద్దాం. ఓకే ఓకేనా?
అట్లా మత కళాలు పెట్టమాకు. ఎందుకంటే మిలిటరీలో చాలా మంది క్రైస్తవులు, ముస్లింలు చాలా మంది ఉన్నారు.
ఎవరండి? ఏమండి, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా?
కలహాలు రాకూడదు సార్. చెప్పండి చెప్పండి.
100 ఇల్లు హిందూ ఇళ్లల్లో ఒక క్రైస్తవుడు కానీ, ముస్లిం సోదరుడు కానీ, క్రైస్తవ సోదరుడు కానీ బ్రహ్మాండంగా బతుకుతారు మా దగ్గర. అదే 100 క్రైస్తవ ఇళ్లల్లో కానీ, 100 ముస్లిం ఇళ్లలో కానీ ఒక హిందూ బతికే దాఖలాలు చూపిస్తారా?
అసలు నేను అసలు నీకు అసలు తప్పు రాజుగారు మీకు విషయం తెలుసు సార్.
మరి సమగ్రత ఎక్కడుంది?
ఏనండి సార్, నేను బై స్టార్టింగ్ నుంచి విగ్రహారాధికుడిని.
మీకేంటంటే మీ దేవుడే గొప్ప, ఇతర దేవుళ్ళు గొప్ప కాదనే ఆలోచనలో మీరుంటారు.
అది ఓసీ, నేను ఓసీని. నో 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 సార్, మీరు గంగ సార్, సార్ రాజు
నేనేమంటానంటే మనిషిగా పుట్టినాక మానవత్వాన్ని చాటండి, దైవత్వం తర్వాత.
ఇప్పుడు చాలా మంది కూడా ఇప్పుడు మారిపోతున్నారులే, ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సోదరులు కానీ ఇప్పుడు చాలా మార్పు వచ్చింది.
సార్
అందరిని కలుపుకుపోతున్నారు. అందరూ మనం అంతా మానవులం, మానవ జాతి అని చెప్పేసి ఇప్పుడు మారిపోతున్నారు.
సార్ నేను చెప్పేదేనండి సార్, మేము ఓసీలు సార్, మేము ఓసీలమే
గతంలో అట్లా లేదు. కానీ ఎప్పుడు ఒకే విధంగా ఉంది హిందూ యొక్క సమాజం. ఎవరినైనా కలుపుకునే యొక్క తత్వం హిందూ మతంలో ఉందబ్బా. ఇది నిజమైన సెక్యులరిజం, దీన్ని మీరు గమనించండి అంతే.
సార్. నేను ఓసీ అండి. జంగం దేవర్లు మా ఊర్లో చాలా మంది ఉన్నారు, అన్నదమ్ములాగా ఉంటారు. మీరు జంగం సంగతి నాకు తెలుసు, మీ క్యాస్ట్, నా క్యాస్ట్ ఓసీ. మేము అన్నదమ్ములాగా ఉంటాం, మాకు ఎప్పుడు విభేదాలు లేవండి, మాకు విభేదాలు లేవు.
ఓకే.
మీరు అనుకుంటున్నారు సార్, మా మధ్యలో మా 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 చర్చి చుట్టుపక్కల మీరు రాండి నా దగ్గరికి, నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను. ఈ ఏరియాలో ఉందంతా 90 50-50, 50% మా ఎదురులైన మొత్తం హిందువులు, ఇటు పక్క మొత్తం క్రైస్తవులు. వాళ్ళు మా చుట్టాలే, మా క్యాస్ట్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు హిందువులు. ఎందుకు నేను వాళ్ళ దేవుడు నమ్ముకోవాలా, నేను ఓసీ సార్. అది అన్నదమ్ములాగా ఉంటారు, చర్చికి వస్తారు, ప్రార్థన చేసుకుంటారు. మేము వాళ్ళ ఒకప్పుడు మీరు అన్నది వాస్తవమే, స్టార్టింగ్ లో ఉన్న క్రైస్తవులు గుళ్ళ గిళ్ళగా దాని ఏమంటే ఫంక్షన్కి వెళ్ళాం, మేము వెళ్తామండి. అది వాళ్ళు పిలుస్తారు, మేము వెళ్తాం, మేము పిలిస్తే వాళ్ళు వస్తారు. మాకే విభేదాలు లేవు సార్. అది అందరం పంచుకుంటున్నాం, అందరు తింటాం, అందరు వెళ్ళిపోతున్నాం. దేవుడు అనేది వ్యక్తిగతం సార్, దేశం సంబంధించి. దేశం అంటే అది ఇండియన్ క్రిస్టియన్ అట్లా లేకపోతే భారతీయ నేను. నేను ఫస్ట్ భారతదేశం. అది మీరు ఎప్పుడైనా మీరు గమనించండి, ఏ క్రైస్తవుడు భారతదేశానికి యాంటీ కాదు కాదు కాదు. భారతదేశానికి యాంటీ క్రైస్తవుడు నేను డిబేట్ చేస్తా.
ఓకే ఓకే
మీరు చూడండి మరి మీ ఓపిక.
ఓకే మరి
భారతదేశాన్ని ప్రేమించిన క్రైస్తవుడు ఎవరైనా ఉంటే నేను డిబేట్ చేస్తాను సార్. ఆ మధ్యలో పెట్టండి.
డిబేట్ కాదు, చెప్తూ కొట్టాలి అంతే, డిబేట్లో అవసరం లేదు మరి.
చెప్పింది మీరు చెప్తాను కొడతారేమో, నేను వేరే రాసి కొడతా.
ఓకే మరి, ఓకేనా? రైట్.
అది మీకన్నా అంటే నా ఇంటెన్షన్, నేను ఫస్ట్ ఇండియా, నాకు భారతదేశం అంత ఇష్టం, అది నా దేశం ఇది.
ఓకే సార్, ఓకేనా?
అది అది అంతేగాని మీరు దేశ ప్రేమ శంకించమాకండి. దేవుడి గురించి అంటారు, అది వేరే విషయం, అది మాట్లాడుకుందాం
సరే మనం మాట్లాడదాం, ఓకేనా? రైటా?
దేశపరంగా. Okay, thank you sir Raju గారు.
ఓకే.